Hi hello, welcome to GRTV. నేడు దుర్గాష్టమి. దుర్గాదేవిగా దర్శనం ఇస్తున్న దుర్గమ్మ దర్శనం కోసం బారులు తీరిన భక్తులు. ఆశ్వయుజ మాసం శుక్లపక్షంలో జరుగుతున్న శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా 9వ రోజు దుర్గాష్టమి రోజు 64 యాగాలను దుర్గాదేవి రూపాలైన అష్టనాయకులను పూజిస్తారు. ఈ రోజు గనుక దుర్గాదేవి శ్రీ దుర్గాదేవిగా అమ్మవారు దర్శనం ఇస్తారు. ఉదయం నుంచి శ్రీ దుర్గాదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్న శ్రీ కనకదుర్గమ్మని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. నవరాత్రి సందర్భంగా అమ్మవారు రోజుకో అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ రోజు దుర్గాష్టమి సందర్భంగా కనకదుర్గాదేవి అమ్మలగన్న అమ్మ దుర్గమ్మగానే దర్శనమిస్తుంది. మహంకాళి నుదుట నుంచి ఉద్భవించిందే దుర్గాదేవి. అందుకనే కనకదుర్గమ్మను కాళి, చండి, రక్త బీజిక పూజిస్తారు. దుర్గాదేవి ఆదరణ వల్ల దుష్ట శక్తులు, భూత, ప్రేత, పిశాచ, రాక్షస బాధలు ఉండవని నమ్మకం. దుర్గా అనే పేరు గత జన్మలోని దుర్మార్గులను చెరిపి సద్గుణాలుగా మార్చుతుందని, నిర్మలమైన మనసుతో పూజించే భక్తులకు సంతోషాన్ని ప్రసాదిస్తుందని చెబుతారు. శరన్నవరాత్రుల్లో దుర్గా సప్తశతి, దుర్గా సప్తశ్లోకి పారాయణం చేస్తే చాలా మంచి జరుగుతుంది. నవరాత్రుల్లో చివరి 3 రోజుల్లో దుర్గా సప్తశతి పారాయణం చేస్తే శుభ ఫలితాలు పొందుతారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.